హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం కుదరటం లేదండి. కొంచెం పనులు ఉండటం వల్ల ప్రతిదీ వీడియో తీసి క్యాప్చర్ చేయలేక వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అవుతుంది. సో అందుకే అన్నమాట వీడియోకి వీడియోకి ఇంత లాంగ్ గ్యాప్ వచ్చేస్తుంది. సో ఈరోజైతే ఎప్పట్లానే నా డైలీ మార్నింగ్ వ్లాగ్తో పాటు ఈవినింగ్ కూడా నేను ఇందులో చూపించేస్తున్నాను. ఈవిడ మా వదిన అవుతారండి, మా హస్బెండ్ వాళ్ళ అక్క. సో అక్కడి నుంచి కాయగూరలు, ఆకుకూరలు ఏవో ఒకటి పల్లె నుంచి తీసుకొని వస్తారు ఎప్పుడే ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా. నేను ఈలోపు మా నిక్షయ్ని నిద్రలేపి బెడ్ అది సర్దుతూ ఉన్నానండి. అది అయిన తర్వాత వంటగదిలోకి వచ్చి పప్పు చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఈ పప్పు స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ పప్పు ఉచిక్కాయల పప్పు చేస్తున్నానండి. కొంతమంది దీనిని ఉస్తికాయలు అంటారు, వాడుక భాషలో చాలా మటుకు ఉచిక్కాయలు అంటారు. సో ఆ ఉచిక్కాయలు ఎలా ఉంటాయనేది ఇంకా సేపట్లో మీకు చూపిస్తాను. అందులోకి పప్పుకి ఏవైతే కావాలో అవన్నీ కూడా ఇలా కట్ చేసుకుని ముందుగా ప్లేట్లో పెట్టుకుంటాను. సో పప్పు చేసేటప్పుడు అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకుని హడావిడిగా చేసుకోకుండా ఏమేం కావాలో అన్నీ ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటానండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, ఇలా పప్పుకి ఏవైతే కావాలో అన్నీ పెట్టేసుకుంటాను. వెల్లుల్లిపాయలు వేయటం మర్చిపోయాను, మళ్ళీ వేసాను, అదైతే నేను చెప్పలేదు. ఇవేనండి ఉస్తికాయలు అంటారు, కొన్ని చోట్ల ఉచిక్కాయలు అని కూడా అంటారు. ఈ ఉచిక్కాయలతోటి పప్పు చేయొచ్చు, పచ్చడి కూడా చేయొచ్చు. పచ్చడి అయితే నాకంత వాటంగా రాదు, కానీ మా అత్త మాత్రం పచ్చడి చాలా బాగా చేస్తారు. నేను పప్పు మాత్రం ఎక్స్ట్రాడినరీగా చేస్తాను. ఈ పప్పు చాలామందికి కుదరదండి. ఎందుకంటే ఫస్ట్ ఈ పప్పుని మనం చెయ్యాలి అంటే ముందుగా ఉచిక్కాయల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే పప్పు వేసుకోవాలండి. అప్పుడే పప్పుకి టేస్ట్ వస్తుంది. నార్మల్గా మనం ఎలా చేస్తాం చెప్పండి, కుక్కర్లో పప్పు అంటే అన్నీ వేసేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసి పప్పు వేసేసి కొంచెం నీళ్ళు పోసేసి కుక్కర్ పెట్టేస్తాం కదా. కానీ ఈ పప్పుకు మాత్రం అలా చేయకూడదు. ఫస్ట్ మనం దాల్ ఫ్రై ఎలా చేస్తామో అలా ఈ పప్పు చేయాల్సి ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ పప్పు కొంచెం అటు ఇటుగా చేసినా కూడా చేదొచ్చేస్తుంది, కానీ కరెక్ట్గా కుదిరింది అంటే మాత్రం పప్పు చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరందరూ ట్రై చేయండి మీకు ఎప్పుడైనా ఉస్తికాయలు దొరికితే. నార్మల్గా ఇది రాయలసీమలోనే దొరుకుతుంది, చాలా బాగుంటుంది. సో ఇలా కొంచెం వేగిన తర్వాత పప్పు అయితే వేసేసానండి. నేను నేను ఎర్ర కందిపప్పు వాడతానండి.
నార్మల్గా మనం ఎల్లో కలర్ కందిపప్పు కంటే కూడా ఈ రెడ్ కలర్ కందిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ కూడా దాంట్లో కంట దీంట్లోనే ఎక్కువ ఉంటుంది. కాబట్టి నేను ఇది ప్రిఫర్ చేస్తాను. సో పప్పు అయితే అయిపోయిందండి. సో కుక్కర్ పెట్టేశాను. ఈలోపు అన్నం కూడా అయిపోయిందండి. మా నిక్షకి ఇంకా నీళ్ళు పోయాలి కదా, సో స్నానం చేపిద్దామని చెప్పి ఇక్కడ నీళ్ళు కూడా పెట్టేశాను. ఈలోపు మా అత్తయ్య నిక్షయ్కి స్నానం అది చేపించేశారు. నిక్షయ్ కోసం నేను ఇలా దోశలు వేస్తూ ఉన్నానండి. పొద్దున్నే లేస్తే ఎన్ని మల్టీ టాస్క్లు చేయాల్సి వస్తుందో చూసారా. ఒక పై ఒక పక్క పప్పు, అన్నము, కూర, మళ్ళీ దోశలు, మళ్ళీ స్నానానికి నీళ్ళు, అన్నీ కూడా ఈ స్టవ్ మీదే. ఒకప్పుడైతే నాకు రెండు బర్నరే ఉండేదండి, రెండు స్టవ్లే ఉండేవి. నేనేంటంటే వద్దు, నా వల్ల కావట్లేదు, పని అంతా చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఈ నాలుగు స్టవ్లున్న స్టవ్ తీసుకున్నానండి. అప్పటి నుంచి కొంచెం చాలా పని తక్కువైపోయింది, టైం కూడా చాలా సేవ్ అవుతుందండి నాకు. మా నిక్షయ్ ఎన్ని చెప్తాడంటే, అమ్మ కొబ్బరి పచ్చడితా, అల్లం చట్నీతా, ఏంటి ఈ ఏజ్కి మూడేళ్ళు వాడికి ఎన్ని రకాల రకాలు అడుగుతూ ఉంటాడంటే. మా నిక్షయ్కి అయితే దోశలు అయితే వేసేసానండి. పప్పు అయితే అయిపోయిందండి. సో కూర కోసం నేను ఇలా బీన్స్ అవి కట్ చేస్తున్నానండి. సో బీన్స్ బాగా వాష్ చేసేసాను. ఇప్పుడు బీన్స్ ఫ్రై అయితే చేస్తున్నానండి. దీనికోసం ముందుగా పోపు వేసేసుకోండి. నేను నార్మల్గా ఫ్రైలు ఎలా చేస్తానంటేనండి, శనగపప్పు, కరివేపాకు, కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు వేసి పోపు వేసేసి అందులో ఉల్లిపాయలు వేసేసి కొంచెం ఫ్రై అయ్యాక బీన్స్ వేసేస్తానండి. చాలా సింపుల్ పోపు అండి. సో పప్పు రెడీ అయిపోయిందండి. రుబ్బుకొని పోపు కూడా వేసేసాను పప్పుకి. ఇప్పుడు నిక్షయ్కి అయితే లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నానండి. పప్పు చూసారా ఎంత వేస్తున్నానో. సో ఆ మాత్రం పప్పు తింటేనే పిల్లలకి ప్రోటీన్ అది వస్తుంది కదా. సో కొంచెం అన్నం పెట్టుకొని ఒక మూడు గరిటెలన్నా పప్పు వేస్తానండి. సో వాడి స్నాక్ బ్రేక్లోకి హెల్తీగా ఉంటుందని జాంకాయ కూడా కోసి పెట్టేస్తున్నాను. కంపల్సరీ డైలీ ఒక ఫ్రూట్ తింటాడండి. బనానా అయితే పక్కాగా తింటాడు, కానీ రోజు బనానా అయితే కామన్గా ఉంటుందండి. సో పప్పు అయితే లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను పప్పన్నం.
వాడు వచ్చేసరికి త్రీ థర్టీ అవుతుందండి. త్రీ థర్టీ వరకు ఉంటాడు. సో బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నాకు దోశ వేసుకున్నానండి. ఇంకా మా వాడు స్కూల్కి వెళ్ళే టైం అయింది. నన్ను చూస్తున్నాడు బ్యాగ్ ఇవ్వమని. సో వాడే బ్యాగ్ తగిలించుకుంటాడంట. చూడండి, చిన్నపిల్లలకు కూడా ఎన్ని బుక్స్ ఉన్నాయంటే, ఒకసారి మా నిక్షయ బుక్స్ మీకు చూపిస్తానండి. అసలు నర్సరీకి అన్ని బుక్స్ అవసరమో కాదో మీరే చెప్పాలి. సో వాడికి బ్యాగ్ తగిలించుకోవడం రాకపోతే వాళ్ళ నానమ్మ వెళ్ళి హెల్ప్ చేస్తుంది. వాడికి ఏంటోనండి, వాడి బ్యాగ్ వాడు తగిలించుకోవడం అంటేనే ఇష్టము. మా నిక్షయ అలా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. నైన్ కల్లా స్కూల్లో ఉండాలండి. కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళ సారు ఊరుకోరనమాట. అంటే వాళ్ళకి ప్లెడ్జ్ ఉంటుంది నైన్ ఓ క్లాక్కి. సో నైన్ కల్లా వాడి లంచ్ బాక్స్ అంతా రెడీగా ఉండి వాడు వెళ్ళిపోవాలి. కొన్నిసార్లు లేట్ అయితే మాత్రం నేను నిక్షయనైతే ఫస్ట్ దింపేయమంటాను, మళ్ళీ వాడి ప్లెడ్జ్ మిస్ అవ్వద్దని. చూడండి, అసలు నేను ఏ మాత్రం హెల్ప్ చేయనండి, వాడంతట వాడే వేసుకుంటాడు వాడి షూ కూడా. ఎప్పుడు కూడా అమ్మకి ఏ పని చెప్పడు, వాడి పని మాత్రం వాడే చేసుకుంటాడు. సో వాళ్ళ నాన్న అయితే తీసుకెళ్ళిపోతున్నాడు స్కూల్కి. బాయ్ అని చెప్తున్నాడు. ఇది మా ఏరియా అండి. ఎంత ప్లెజెంట్గా ఉంటుందోనండి నాకు బయటకు వస్తే, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎండ కూడా తక్కువే పడుతుందండి బాల్కనీ వైపు అయితే. సో హాయిగా కూర్చోవచ్చు కాసేపు అలా. మా నిక్షయ్ అయితే వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. ఇంకా చెత్త వాళ్ళు వచ్చారని చెప్పి మా అత్తయ్య ఇలా చెత్త వేస్తూ ఉన్నారు. ఏంటోనండి ఈ మధ్య చెత్త వాళ్ళు అసలు రావటమే లేదు. వీళ్ళు వచ్చేసరికి చెత్త మాత్రం పెరిగిపోతుంది. ఇంకా మా ఆయన కానీ మా అత్త కానీ వెళ్ళినప్పుడు కవర్లతో చెత్త పారేయాల్సి వస్తుంది. వీళ్ళు రావడం కూడా చాలా లేట్గా వస్తున్నారండి. వీక్లీ వన్స్ కూడా రావటం లేదు కొన్నిసార్లు.
ఇంకా మధ్యాహ్నం అయిపోయిందండి. సో నేను అన్నం పెట్టుకుంటున్నాను. నేను అన్నం తింటున్నాను అన్నమాట. బీన్స్ ఫ్రై చేశాను కదండి, బీన్స్ ఫ్రై కొంచెం పప్పు వేసుకున్నాను. నాకు ఏదో కారప్పొడి ఏదో ఒకటి ఉండాలండి అన్నంలోకి. సో కొంచెం పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. నాకేంటోనండి నెయ్యి కంటే ఆయిల్ వేసుకుంటేనే నాకు ఇష్టం. సో త్రీ థర్టీ అయిపోయింది. మా వాడైతే వచ్చాడనమాట స్కూల్ నుంచి. స్కూల్కి వెళ్ళి వచ్చేసాడు బుడ్డోడు. ఇంక రాగానే కొన్ని కబుర్లు. ఇంకా రోజు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళ డాడీ ఏదో ఒకటి కొనిస్తూ ఉంటాడన్నమాట. నేను కొనివ్వద్దు అంటూనే ఉంటాను. ఏంటోనండి ఈ మధ్య బయట చిప్స్ తింటుంటే వాడికి బాగా దగ్గొస్తుంది. నేను బాగా గమనించానండి, వాడు చిప్స్ తిన్నప్పుడే వాడికి దగ్గు అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇలాంటి చిప్స్ పిల్లలకి పెట్టకపోవడమే మంచిది. ఈ చిప్స్ తిన్నాక వాడు మాత్రం చాలా దగ్గు దగ్గు వచ్చి చాలా సఫర్ అయ్యాడు దగ్గుతో. కాబట్టి ఇలాంటి చిప్స్ అయితే కొన్ని పెట్టకపోవడమే మంచిది. ఆ తర్వాత ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. మా ఆయన చూడండి టీ పెడుతున్నాడు. టీ మాత్రం తనే పెడతానంటాడండి, ఇంకా మంచిది అనుకుంటాను. కాకపోతే తెలుసు కదా, టీ పెడితే మొత్తం చూడండి కిచెన్ అంతా ఎలా అయిపోయిందో. ఒక టీ పెట్టినందుకే కిచెన్ ఇలా అయిపోతుందన్నమాట. ఇంకా అంతే కదండి, పాపం వాళ్ళు ఆ పనులు చేయడమే ఎక్కువ. ఇంకా కిచెన్ మొత్తం అలా అయిపోయింది మా ఆయన టీ పెట్టిన తర్వాత. సో నేను మొత్తం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. అప్పటికి సిక్స్ అయిపోయిందండి. ఆ రోజైతే అలా గడిచిందండి. మొత్తం ఇలా క్లీన్ చేసేసుకొని ఉన్న అంట్లన్నీ కూడా కడిగేసుకొని సిక్స్ అయిపోయింది అప్పటికి. మళ్ళీ తర్వాత చపాతీలు అవి చేశాను, అవైతే ఇంకా పోస్ట్ చేయలేదండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మీరు ఎలాంటి వ్లాగ్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.